చిరంజీవి అనే పేరు ముందుకు మెగాస్టార్ రావడానికి 2 దశాబ్దాలు పట్టింది. ఒక్కో ఇటుక పేర్చి ఇల్లు కట్టినట్టు ఒక్కో అవమానాన్ని దిగమింగి స్టార్ అవ్వాలనే కసితో పైకి వచ్చారు చిరంజీవి. గాడ్ ఫాదర్ లేకుండా ఒకే సామాజిక వర్గం సినిమా ఇండస్ట్రీని ఏలుతున్న సమయంలో దూసుకొచ్చిన కెరటం చిరంజీవి. ఎన్టీఆర్ సినిమా ఇండస్ట్రీని 3 దశాబ్దాలుగా ఏలారు. ఆయనతో పాటు బ్లాక్ బస్టర్లు కొట్టిన స్టార్ హీరోలు అక్కినేని కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు కూడా ఉన్నారు. అయితే కొత్తగా ఆడియన్స్కు ఏదైనా చూపించాలి అనుకున్నారు. డ్యాన్స్, ఫైట్స్ అందరూ చేసేస్తున్నారు. కానీ నిజమైన డ్యాన్స్తో ప్రేక్షకులను కూర్చోబెట్టాలి, స్టైల్గా హీరోయిజాన్ని చూపించాలి అనుకున్నారు. అందుకే మైకేల్ జాక్సన్ వీడియోలను చూస్తూ డ్యాన్స్ను ప్రాక్టీస్ చేసేవారు చిరంజీవి. గంటల తరబడి డ్యాన్స్ చేసి దానిని తెరపై చూపించేందుకు ఎంతో కష్టపడ్డారు. ఒక ప్రముఖ హీరోయిన్ చిరంజీవిని తన కారులో కూర్చోబెట్టుకోవడాన్ని అవమానంగా ఫీల్ అయింది. మొహం మీదే వేరే కారులో రమ్మని చెప్పింది. మరో ముగ్గురు హీరోయిన్లు చిరంజీవి లాంటి చిన్న స్టార్తో చేయమన్నారు. అయినా ఎక్కడ ఛాన్స్ దొరికినా సరే ఆయన మాత్రం తనని తాను నిరూపించుకున్నారు. అయితే ఆ రోజుల్లో ఓ దర్శకుడి చేతిలో పడితే స్టార్ అయిపోతారనే పేరుండేది. ఆయన్ను వెళ్ళి ఒకసారి తనను హీరోగా పెట్టి సినిమా తీయమని అడిగారు చిరంజీవి. కానీ ఆయన ఏమన్నారో తెలిస్తే చిరు ఫ్యాన్స్ షాక్ అవుతారు. నీకు నటనేం వచ్చు, కుప్పిగంతులు వేయటం మాత్రమే వస్తే హీరో కాలేవని వెటకారమాడారు. ఆ మాటలు విని చిరంజీవి బాధపడలేదు సరికదా, ఆ అవమానాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఆ డైరెక్టర్ల కాళ్ల దగ్గర కూర్చుంటేనే నటుని చేస్తారు. కానీ చిరంజీవి గౌరవంగా దూరంగా నిలబడి అడిగినా చీప్గా చూశారు. కానీ ఎన్టీఆర్ సినిమాలు వదిలేసి రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఆ రేంజ్ నటుడు మళ్ళీ రాలేదు. ఆ సమయంలో ఒకే ఒక హిట్తో మెరుపు వేగంతో దూసుకొచ్చాడు చిరంజీవి. కేవలం తన టాలెంట్ ద్వారానే దర్శకులను తన వైపు తిప్పుకున్నాడు. అలా ఊహించని విధంగా యువ కెరటంలా దూసుకొచ్చేశాడు. ఖైదీ తర్వాత చిరంజీవి దశ తిరిగిపోయింది. యాంగ్రీ హీరోగానే కాదు, డ్యాన్సులతోనూ ఎరగదీస్తూ ఉండడంతో చిరంజీవికి జనం బ్రహ్మరథం పట్టారు. ఆ క్రమంలోనే చిరంజీవిని తొక్కేసేందుకు చాలామంది ప్రయత్నించారు కూడా. కానీ చిరంజీవి విజయాలు ఒక్కరోజులో వచ్చినవి కావు. అతన్ని తొక్కేయడానికి తొక్కలేరు, తొక్కడానికి సాహసించిన విధంగా మెగాస్టార్ దూసుకొని వచ్చారు. ఇండస్ట్రీని దున్నేసే స్టేజ్కి చేరి సుప్రీం హీరో అయ్యాడు. అడవి దొంగ, విజేత, కిరాతకుడు, కొండవీటి రాజా, చంటబ్బాయి, దొంగమొగుడు ఇలా గ్యాప్ లేకుండా హిట్ల మీద హిట్లు కొడుతుండడంతో ఆయనంటే గిట్టని కొంతమంది చిరంజీవిని చంపేందుకు ప్రయత్నించారు. ఇక అప్పటికే చిరంజీవి ఎక్కడ బయట ఓపెన్గా తినేవారు కాదు, చాలా జాగ్రత్తగా ఉండేవారు. మరీ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త. ఎందుకంటే ఏ కొత్త పదార్థం తినాలన్నా భయపడేవారు. కొత్త ప్రాంతాల్లో తింటే ఏదైనా జరిగితే సినిమా షూటింగ్లు ఆగిపోతాయి. చుట్టూ శత్రువుల మధ్య ఉన్న చిరంజీవికి కెరీర్ అంటే భయం పట్టుకుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఇక ఆయనకు ఎన్టీఆర్ తర్వాత ఆరెంజ్ ఫాలోయింగ్ పెరగడంతో ఎక్కడ షూటింగ్ జరిగినా సరే ఫ్యాన్స్ విపరీతంగా వచ్చేవారు. చిరంజీవి మొదటి నుంచి అభిమానులను తన వారిగానే చూసేవారు. తన ఎదుగుదలకు కారణం వాళ్లేనని ఇప్పటికీ ఫీల్ అవుతారు. అలానే మద్రాసులోని బేస్ కోర్టులో మరణ మృదంగం సినిమా షూటింగ్ జరుగుతోంది. షూటింగ్ గ్యాప్లో బయట ఫ్యాన్స్ చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారని అసిస్టెంట్ చెబితే వెళ్లి చేయి ఊపి నమస్కారం చేసి వచ్చేయాలనుకున్నారు చిరంజీవి. అయితే గేటు దగ్గరకు వెళ్ళగానే ఒక ఫ్యాన్ వచ్చి చిరంజీవి కాళ్ళ మీద పడ్డాడు. సార్, ఇవాళ నా పుట్టినరోజు, నేను కేక్ కట్ చేస్తాను, మీరు నా పక్కన ఉండండి సార్ అని బ్రతిమలాడాడు. దీంతో ఫ్యాన్ అడగడంతో కాదనలేక వెళ్ళాడు. ఆ కుర్రాడు కేక్ కట్ చేయగానే చిరంజీవి కూడా చప్పట్లు కొట్టి విషెస్ చెప్పారు. కానీ కేక్ పీస్ను తినాలని ఆ ఫ్యాన్ బలవంతం చేశాడు. అయితే తాను షూటింగ్లో ఉన్నాను, తినకూడదు, వద్దని చెప్పినా వినకుండా ఆ ఫ్యాన్ నోట్లో కుక్కాడు. చిరంజీవి భయంతో కిందకు ఉమ్మేశాడు. ఈ తోపులాటలో కేక్ మొత్తం కింద పడింది. అయితే కింద పడ్డ ఆ కేక్లో రంగురంగుల పదార్థాలు మధ్యలో ఉన్నాయి. దీంతో చిరంజీవి వేగంగా వెనక్కి వెళ్లి కడుక్కున్నాడు. ఇక షాట్కు రెడీ అయ్యేందుకు మిర్రర్లో చూసుకోగా చిరంజీవి పెదవులు బ్లూ కలర్లో ఉండడాన్ని గమనించాడు. అది తన అసిస్టెంట్ చూసి, సార్ నేను లిప్స్టిక్ వేశాను, కానీ బ్లూ కలర్లోకి పెదాలు మారాయని చెప్పాడు. దీంతో దర్శక నిర్మాతలకు విషయం చెప్పడంతో ఏమైనా పాయిజన్ కలిపారేమోనని భయపడ్డారు. దీంతో వేగంగా ఆసుపత్రికి వెళ్లి చెక్ చేయించుకున్నారు. విష పదార్థం వల్లనే ఇలా రంగు మారుతుందని రాత్రి మొత్తం విషం శరీరంలోకి వెళ్లినా ప్రమాదం కాకుండా వాంతి అయ్యేలా చేశారు డాక్టర్లు. ఆ తర్వాత ట్రీట్మెంట్ చేసి తెల్లవారుజామున ఎలాంటి ప్రమాదం లేదని చెప్పారు. బ్లూ కలర్లో మారిన లిప్స్ తెల్లారేసరికి నార్మల్గా మారాయి. ఈ వార్త మీడియాలో అప్పటికే వచ్చేసింది. జాతీయ మీడియాలో వచ్చిన రెండవ రోజు తెలుగు మీడియాలో కొన్ని సినిమా పేపర్లు మాత్రమే ఈ వార్తను కవర్ చేశాయి. ఈ వార్త సినిమా ఇండస్ట్రీలో సంచలనం కలిగించింది. ఆ ఘటన మద్రాసులో జరగడంతో మన తెలుగునాట పెద్దగా చాలా మందికి తెలియదు. కానీ ఆ వార్త క్లిప్ ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదే ఘటనపై నాటి సీనియర్ జర్నలిస్టులు సైతం ధృవీకరించారు. అంతేకాదు, స్టార్గా ఎదుగుతున్న చిరంజీవిని బ్రూస్లీ మాదిరిగా చంపాలని కుట్ర చేశారని ఆరోపణలు వచ్చాయి. కానీ పెద్ద నిర్మాతలు, దర్శకులు చిరంజీవికి ధైర్యం చెప్పారు. తాము అండగా ఉంటాం, భయపడొద్దని చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. ఆ రోజు చిరంజీవి తెలివిగా వ్యవహరించారు కాబట్టే ఆయన బ్రతికి బయటపడ్డారు. లేదంటే ఏం జరిగి ఉండేదో మనం ఊహించలేం. ఇక ఆ రోజు నుండి ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారు చిరంజీవి. ఎక్కడ పడితే అక్కడ తినేవారు కాదు. వాంతులు అయినా ఫుడ్ పాయిజన్ అయినా కనీసం ఒకేసారి 3 సినిమాలు వాయిదా పడతాయి. అందుకే వేడి చేసిన నీరునే క్యాన్లో తీసుకువెళ్లి తాగేవారు చిరంజీవి. అలా జాగ్రత్తగా ఉన్నారు కాబట్టే ఆ విషప్రయోగం నుంచి బయటపడ్డారు. ఏదున్నా కష్టపడితే విజయం దక్కుతుందనడానికి చిరంజీవి నిలువెత్తు నిదర్శనం. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.